హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో మనం పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి రాగానే ఏదో ఒకటి తినాలని అడిగినప్పుడు ఉన్న స్వీట్ పొటాటోతో మనం స్వీట్ పొటాటో స్టిక్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనం ఈ వీడియోలో చూసేద్దాం. ఇది చాలా సింపుల్ recipe అండి, చాలా క్రిస్పీగా కూడా వస్తాయి, పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. మీరు స్నాక్ బాక్స్గా కూడా ఇవి పిల్లలకి పెట్టి స్కూల్కి పంపించవచ్చు. అందుకోసం నేను ఇక్కడ స్వీట్ పొటాటోని తీసుకున్నానండి. దీనికి పొట్టు తీసేసి నేను పైన చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. మనం ఫ్రెంచ్ ఫ్రైస్ని ఏ విధంగా అయితే కట్ చేసుకుంటామో అదే విధంగా ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న ఈ పీసెస్ని ఒక బౌల్లోకి తీసుకున్నాక ఒక స్పూన్ దాకా కారం, హాఫ్ స్పూన్ దాకా ఉప్పు, హాఫ్ స్పూన్ దాకా గరం మసాలా వేసి బాగా మిక్స్ చేయాలండి. ఈ ఉప్పు కారం ఇవన్నీ కూడా పీసెస్కి బాగా పట్టాలి. ఒకవేళ వాటర్ కావాలి అనుకుంటే కొంచెం నీళ్లు వేసి బాగా మిక్స్ చేయాలండి. ఇలా మిక్స్ చేశాక ఒక మూడు స్పూన్ల దాకా కార్న్ఫ్లోర్ వేస్తున్నాను. అలాగే మూడు స్పూన్ల దాకా బియ్యం పిండి కూడా వేస్తున్నానండి. ఇవి రెండు వేయడం వల్ల ఫ్రైస్ అనేటివి చాలా క్రిస్పీగా వస్తాయండి. ఇప్పుడు వీటన్నిటినీ కూడా బాగా మిక్స్ చేయాలి. పీసెస్ అంతటికీ కూడా బాగా కోట్ చేయాలి. ఇలా చేశాక కొంచెం నీళ్ళను వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. పిండి అనేది ఈ ముక్కలకి బాగా పట్టాలి. ఇలా బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేశాక ఒక పది నిమిషాలు పక్కన ఉంచుకోవాలండి. పది నిమిషాల తర్వాత బాగా కాగిన నూనెలో మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై అవ్వనివ్వాలండి. కంప్లీట్ ఫ్రై అవ్వనీయకండి. ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేయాలి. ఎందుకంటే వీటిని రెండోసారి మళ్ళీ ఫ్రై చేయాల్సి వస్తుందండి క్రిస్పీగా రావాలి అనుకుంటే. అందుకే ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన ఈ స్టిక్స్ అన్నిటినీ కూడా మనం గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇలా తీసుకుంటే ఆయిల్ ఏమైనా ఉంటే ఎక్స్ట్రా ఆయిల్ ఫిల్టర్ అయిపోతుందండి. ఇవి ఒక పది నిమిషాలు పక్కన ఉంచాక మళ్ళీ అన్నీ కూడా ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఈసారి ఒక పది నిమిషాలు ఫ్రై చేయాలండి. మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇంకొక పది నిమిషాలు ఫ్రై చేశారంటే ఇవి చాలా క్రిస్పీగా తయారవుతాయండి. చూడండి, చాలా క్రిస్పీగా వచ్చాయి. ఇప్పుడు వీటిని ఒక గిన్నెలోకి తీసుకుందాం.
ఇలా గిన్నెలోకి తీసుకున్నాక ఇప్పుడు మనం మసాలాలు యాడ్ చేద్దాం. ఒక స్పూన్ కారం, ఒక spoon chaat masala, half spoon garam masala, రుచికి సరిపడా ఉప్పు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకుంటే ఫ్రైస్ రెడీ అయిపోయాయండి. ఇవి పిల్లలైతే చాలా ఇష్టపడతారు. స్కూల్ నుంచి రాగానే ఇలా ఇవ్వండి, లేదంటే స్నాక్ బాక్స్ కూడా మీరు స్నాక్స్ లాగా కూడా పంపించవచ్చండి. పిల్లలు చాలా చాలా ఎంజాయ్ చేస్తారు. మీకు ఈ recipe నచ్చిందని అనుకుంటున్నాను. మీకు గనక ఈ recipe నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్లో తెలియచేయండి. Thanks for watching అండి.